నమస్తే అండి, welcome to Manyam Telugu tech channel. మన మొబైల్ నెట్వర్క్లు వచ్చినప్పటి నుంచి మనం ఎన్నో మొబైల్ నంబర్లను వాడి వదిలేసి ఉంటాం. మనం వాడి వదిలేసిన మొబైల్ నంబర్లని స్కామర్లు మిస్యూజ్ చేయొచ్చు. అందుకొరకే అలాంటి మొబైల్ నంబర్లని ఎలా డిలీట్ చేయాలో తెలుసుకోవాలనుందా? ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
గూగుల్ ఓపెన్ చేసుకొని టీఏఎఫ్ సిఓపి tafcop అని టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మనకు tafcop సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ tafcop మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఇంకొక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ పైన tafcop అని కనిపిస్తుంది కదా, అంటే మన మొబైల్ నెంబర్ నుంచి ఎన్ని మొబైల్ నెంబర్లు ఉన్నాయి మన పేరు మీద అనేది తెలుస్తుంది. కింద రెడ్ కలర్లో ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, అన్ని రిక్వెస్ట్లు రిసీవ్డ్ అయినాయని. కింద గ్రీన్ కలర్లో ఇంకొక నెంబర్ కనిపిస్తుంది, అన్ని రిక్వెస్ట్లు రీసాల్వ్ అయినాయని. మళ్ళీ కింద మన టెన్ డిజిట్స్ మొబైల్ నెంబర్ అని అంటుంది కదా, అక్కడ మనం వాడుతున్న మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి కింద క్యాప్చా కోడ్ ఉంటుంది కదా, ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి అక్కడ కింద బ్లూ కలర్లో వ్యాలిడేట్ క్యాప్చా అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ అని వచ్చి మనం వాడుతున్న మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. అక్కడ ఓటీపీ ఎంటర్ చేసి కింద లాగిన్ ఉంటుంది కదా, లాగిన్ అనేది క్లిక్ చేసుకుందాం. లాగిన్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇంకొక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మన పేరు మీద ఎన్ని మొబైల్ నెంబర్లు ఉన్నాయనేది అక్కడ క్లియర్గా మనకు డిస్ప్లే మీద కనిపిస్తుంది. అందులో మనకు అవసరం లేని మొబైల్ నెంబర్ ఏదైనా ఉంటే అక్కడ చూసుకొని అక్కడ చిన్న బాక్స్లో క్లిక్ చేసిన తర్వాత not required అని క్లిక్ చేసి రిపోర్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు are you sure అని అడుగుతుంది. అక్కడ ఓకే అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ మీద మనకు ఒక మెసేజ్ అనేది కనిపిస్తుంది, సబ్మిటెడ్ రిక్వెస్ట్ డీటెయిల్స్ అని. అది చూసిన తర్వాత క్లోజ్ అని క్లిక్ చేయాలి. మనం సెలెక్ట్ చేసిన ఆ మొబైల్ నంబర్ అనేది మన పేరు మీద నుంచి పూర్తిగా తొలగించబడుతుంది.
ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.